మహాభారతం భారతదేశంలోని గొప్ప ఇతిహాసాలలో ఒకటి, తరచుగా మగ వీరుల కథగా, వారి సాహసకృత్యాలతో నిండిన కథగా చూడబడుతుంది. అయితే లోతుగా పరిశీలిస్తే మహాభారతంలోని స్త్రీలు కేవలం సహాయక పాత్రలు మాత్రమే కాదు. వారు సంక్లిష్టమైన, శక్తివంతమైన పాత్రలు, తరచుగా ప్రధాన సంఘటనలకు ఉత్ప్రేరకాలుగా పనిచేస్తారు, ప్రగాఢమైన దాగి ఉన్న అర్థాలను కలిగి ఉంటారు మరియు వారి కాలంలోని సామాజిక నియమాలను సవాలు చేస్తారు. మహాభారతంలోని స్త్రీల వెనుక ఉన్న కొన్ని దాగి ఉన్న అర్థాలు లేదా ముఖ్యమైన వ్యాఖ్యానాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. సాంప్రదాయక పాత్రలకు మించిన కర్తృత్వం మరియు ప్రభావం. ద్రౌపది బహుశా అత్యంత ప్రముఖమైన స్త్రీ పాత్ర. ద్రౌపది ఐదుగురు పాండవుల భార్య మాత్రమే కాదు. కౌరవుల సభలో ఆమెను బహిరంగంగా అవమానించడం కురుక్షేత్ర యుద్ధానికి దారితీసిన కీలక ఘట్టం. ఇది తీవ్రమైన అన్యాయానికి మరియు స్త్రీ గౌరవానికి భంగం కలిగించడానికి ప్రతీక. అయినప్పటికీ ఆమె నిష్క్రియ బాధితురాలు కాదు. ఆమె సభ యొక్క ధర్మాన్ని తీవ్రంగా ప్రశ్నిస్తుంది. ఆమె ఆగ్రహం కథకు నైతిక దిశానిర్దేశం చేస్తుంది. ఆమె స్థితిస్థాపకత, బలమైన న్యాయభావం మరియు అవమానాన్ని అంగీకరించడానికి నిరాకరించడం వంటి లక్షణాలను కలిగి ఉంది. తరచుగా తన భర్తలను వారి విధులను నిలబెట్టడానికి పురికొల్పుతుంది. స్త్రీవాద వ్యాఖ్యానాలు ఆమెను స్త్రీ సాధికారతకు తొలి చిహ్నంగా వివరిస్తుంది చేస్తాయి. కుంతి పాండవుల తల్లి కుంతి స్థితిస్థాపకత, త్యాగం మరియు వ్యూహాత్మక జ్ఞానానికి ప్రతీక. కర్ణుడిని వదులుకున్న ఆమె ప్రారంభ జీవితం మరియు తరువాత ఆమె తన కుమారులకు వనవాసం మరియు యుద్ధం ద్వారా మార్గనిర్దేశం చేయడంలో ఆమె పాత్ర ఆమె అపారమైన ధైర్యాన్ని ప్రదర్శిస్తాయి. ఆమె నిర్ణయాలు, ఒత్తిడిలో తీసుకున్నవి కూడా, ద్రౌపదిని పంచుకోవాలనే అనుకోని ఆజ్ఞ వంటివి, సుదూర పరిణామాలను కలిగి ఉంటాయి. ఇతిహాసం యొక్క కథనం మరియు ఆమె వంశం యొక్క విధిపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. గాంధారి ధృతరాష్ట్రుడి భార్య గాంధారి తన భర్త యొక్క విధిని పంచుకోవడానికి స్వచ్ఛందంగా కళ్ళు కప్పుకోవడం భక్తి మరియు భాగస్వామ్య బాధకు శక్తివంతమైన ప్రతీక. అయితే ఆమె బలం దీనికి మించి విస్తరించి ఉంది. యుద్ధం తరువాత ఆమె తీవ్ర దుఃఖం మరియు న్యాయభావం శ్రీకృష్ణుడిని శపించడానికి దారితీస్తుంది. ఆమె అపారమైన ఆధ్యాత్మిక శక్తిని మరియు నైతిక నమ్మకాన్ని ప్రదర్శిస్తుంది, తన సొంత కుమారుల తప్పుల విషయంలో కూడా. ఆమె అందమైన ఆశయం యొక్క విషాదకరమైన పరిణామాలను అక్షరాలా మరియు అలంకారికంగా మరియు తల్లి యొక్క అచంచలమైన ప్రేమను సూచిస్తుంది. సత్యవతి కురువంశానికి మాతృమూర్తిగా సత్యవతి యొక్క ఆశయం మరియు తెలివైన నిర్ణయాలు మొత్తం ఇతిహాసానికి పునాది. తన సంతానానికి సింహాసనాన్ని సంపాదించాలనే ఆమె పట్టుదల భీష్ముడి బ్రహ్మచర్య వంటి ముఖ్యమైన ప్రతిజ్ఞలు మరియు సంఘటనలకు దారితీస్తుంది. ఇది చివరికి వంశాన్ని రూపొందిస్తుంది మరియు సంఘర్షణకు వేదికను ఏర్పాటు చేస్తుంది. పితృస్వామ్య వ్యవస్థలో కూడా స్త్రీ కర్తృత్వం చరిత్ర గమనాన్ని ఎలా ప్రాథమికంగా మార్చగలదో ఆమె ప్రదర్శిస్తుంది. అంబ శిఖండి. అంబ కథ అసంపూర్ణమైన ప్రేమ, తిరస్కరణ మరియు కనికరం లేని ప్రతీకారం యొక్క శక్తివంతమైన గాథ. శిఖండిగా ఆమె పునర్జన్మ, సాంకేతికంగా పురుషుడుగా పరిగణించబడే పాత్ర, భీష్ముడి పతనంలో కీలకమైనది. ఈ కథనం లింగ నియమాలను సవాలు చేస్తుంది మరియు తప్పు చేయబడిన స్త్రీ యొక్క దృఢ సంకల్పం యొక్క పరివర్తన శక్తిని వివరిస్తుంది చేస్తుంది. ఆమె తన ఉద్దేశ్యాన్ని సాధించడానికి శారీరక పరిమితులను అధిగమిస్తుంది. రెండు. పితృస్వామ్య నియమాలను మరియు ధర్మాన్ని సవాలు చేయడం.
మహాభారతం తరచుగా తన కాలంలోని పితృస్వామ్య సమాజాన్ని ప్రతిబింబించినప్పటికీ, స్త్రీ పాత్రలు తరచుగా ఈ నియమాలను తారుమారు చేస్తాయి లేదా సవాలు చేస్తాయి. ధర్మం గురించి వారి ప్రశ్నలు, అన్యాయం విషయంలో వారి ధిక్కారం మరియు వారి స్వతంత్ర నిర్ణయాలు ప్రబలంగా ఉన్న నైతిక నియమాల సంక్లిష్టతలను మరియు కొన్నిసార్లు కపటత్వాన్ని వివరిస్తుంది చేస్తాయి. ఆమెను అవమానించినప్పుడు ద్రౌపది సభను ప్రశ్నించడం శక్తివంతమైన పురుషులు ధర్మాన్ని నిలబెట్టడంలో విఫలమవడాన్ని ఒక స్త్రీ ప్రశ్నించడానికి ప్రధాన ఉదాహరణ. మూడు. పురాణ పాత్రలు మరియు నైతిక సందిగ్ధతలకు ప్రతీక. మహాభారతంలోని స్త్రీలు ఏకరీతిగా లేరు. వారు మానవ అనుభవాలు మరియు నైతిక సందిగ్ధతల యొక్క విస్తృత వర్ణపటాన్ని కలిగి ఉన్నారు. విశ్వాసం మరియు న్యాయం. గాంధారి తన భర్త పట్ల విశ్వాసం తన కుమారులు ఉల్లంఘిస్తున్న న్యాయంతో ఘర్షణ పడుతుంది. త్యాగం మరియు ఆత్మసంరక్షణ. కుంతి తన కుమారుల కోసం చేసిన అనేక త్యాగాలు, కొన్నిసార్లు గొప్ప వ్యక్తిగత నష్టంతో, మాతృత్వం యొక్క భారాలను మరియు బలాలను నొక్కి చెబుతాయి. విధి మరియు కోరిక. చాలామంది స్త్రీలు సామాజిక అంచనాలు మరియు వారి వ్యక్తిగత కోరికలు లేదా సరైన మరియు తప్పు మధ్య సంఘర్షణను తవిచూస్తారు. నాలుగు. పూర్వసూచన మరియు సంఘర్షణకు ఉత్ప్రేరకాలు. తరచుగా మహాభారతంలోని స్త్రీల చర్యలు, శాపాలు లేదా సూక్ష్మ వ్యక్తీకరణలు కీలకమైన పూర్వసూచనగా లేదా జరుగుతున్న సంఘటనలకు ప్రత్యక్ష ఉత్ప్రేరకాలుగా పనిచేస్తాయి. ద్రౌపది అవమానం యుద్ధానికి దారితీసిన అగ్నిగోళం మరియు గాంధారి శాపం యాదవ వంశం అంతానికి దారితీస్తుంది. ఇది వారి అంతర్లీన శక్తిని మరియు ఇతిహాసం యొక్క గొప్ప కథనంతో పరస్పర అనుసంధానాన్ని నొక్కి చెబుతుంది. ముగింపులో, మహాభారతంలోని స్త్రీల వెనుక ఉన్న దాగి ఉన్న అర్థం వారి బహుముఖ చిత్రణలో ఉంది. శక్తివంతమైన కర్తలు, నైతిక దిశానిర్దేశకులు మరియు కొన్నిసార్లు విషాదకరమైన వ్యక్తులు. వారు సామాజిక పరిమితులు ఉన్నప్పటికీ ధర్మం, న్యాయం, త్యాగం మరియు మానవ చర్యల పరిణామాల యొక్క ఇతిహాసం యొక్క ప్రగాఢమైన ఇతివృత్తాలను గణనీయంగా రూపొందించారు. వారు పునరుద్ఘాటనకు గొప్ప ఆధారాన్ని అందిస్తారు మరియు లింగం, అధికారం మరియు నీతిపై సమకాలీన చర్చలతో ప్రతిధ్వనిస్తూనే ఉన్నారు.
లోకాః సమస్తాః సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.